నలభై ఆరవ శ్లోకంలో లలాటం లావణ్య ద్యుతి విమలం ఆభాతి, అమ్మా నీ నుదురు నీ పాలభాగము లావణ్య ద్యుతి నిగనిగ కాంతితో విమలం నిర్మలంగా ఆభాతి ప్రకాశిస్తోంది. తవయత్ దానిని బట్టి ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం, ఒకే పూర్ణచంద్రుడు రెండు భాగాలై ఒకటి నీ శిరస్సులో కిరీటంలో చంద్రశకలంగా అమరి, ద్వితీయం రెండవ ఖండము దానికి దిగువగా విపర్యాసన్యాసాత్ దానికి దిగువ నుదురుగా వ్యత్యస్త దిశలో అంటే వ్యతిరేక దిశలో అమర్చినట్లుగా ఉన్నది. ఉభయం అపి సంభూయ చ మిథః, ఇలా కొసలు వ్యతిరేకంగా ఉన్న వాటిని తిరిగి ఎదురు చేసి కలిపితే రాకాహిమకరః సుధాలేపస్యూతి పరిణమతి, పున్నమి చంద్రుడయి సుధను వర్షించే పూర్ణచంద్రులు కళలు కలిగిన పూర్ణచంద్రబింబ వదనంగా నీ వదనము భాసిస్తోంది తల్లి. అమ్మవారి వదనంలో పూర్ణచంద్ర కళలు ఉన్నాయని దీని యొక్క భావము. ఈ శ్లోకంలో తలంచదగిన లలితానామాలు అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత పూర్ణచంద్ర నిభానన.
లలాటం లలాటం లావణ్య లావణ్య ద్యుతివిమల ద్యుతివిమల మా భాతి మా భాతి తవ యత్ తవ యత్ ద్వితీయం ద్వితీయం తన్మన్యే తన్మన్యే మకుటఘటితం మకుటఘటితం చంద్రశకలం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ విపర్యాసన్యాసాత్ ఉభయమపి ఉభయమపి సంభూయ చ సంభూయ చ మిథః మిథః సుధాలేప సుధాలేప స్యూతిః స్యూతిః పరిణమతి పరిణమతి రాకా రాకా హిమకరః హిమకరః లలాటం లలాటం లావణ్యద్యుతి లావణ్యద్యుతి విమలమాభాతి విమలమాభాతి తవ యత్ తవ యత్ ద్వితీయం తన్మన్యే ద్వితీయం తన్మన్యే మకుటఘటితం మకుటఘటితం చంద్రశకలం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ విపర్యాసన్యాసాత్ ఉభయమపి ఉభయమపి సంభూయ చ సంభూయ చ మిథః మిథః సుధాలేపస్యూతిః సుధాలేపస్యూతిః పరిణమతి పరిణమతి రాకాహిమకరః రాకాహిమకరః।
లలాటం లావణ్య ద్యుతివిమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. నలభై ఏడవ శ్లోకంలో ఉమే ఓ ఉమాదేవి, భువన భయ భంగ వ్యసనిని, భువన భయములు అంటే లోకాల యొక్క భయాలను భంగ పోగొట్టడంలో వ్యసనిని ఆసక్తి కలిగిన ఓ తల్లి, భ్రువౌ భుగ్నే కించిత్, నీ యొక్క కనుబొమల తీరు కొంచెముగా వంగి, ధనుర్మన్యే మన్మధుని చేతిలో ఉన్న ధనువు వలె ఉన్నది. త్వదీయే నేత్రాభ్యాం నీ యొక్క కనుదోయియే మధుకర రుచిభ్యాం ధృతగుణం, ఆ వింటికి కట్టిన నారి వలె తుమ్మెదల వంటి కాంతి కలిగిన నీ కనుదోయియే తుమ్మెదలను అమర్చిన వింటి నారి వలె ఉన్నది. ధనుర్మన్యే సవ్యేతరకర గృహీతం రతిపతేహ రతిపతేహ మన్మధుడు పట్టుకున్న చేతిలో చేతి పిడికిలి పట్టుకొనడం చేత ప్రకోష్ఠే ముష్ఠౌ చ స్థగయతి నిగూఢాంతరం. ఆ ధనువు యొక్క నడిమి భాగము కానరాకుండా ఉంది. మన్మధుని చేతిలో చేతి పిడికిలు పట్టుకోవడం వలన ఈ యొక్క ధనుస్సు మధ్య భాగము కనిపించకుండా ఉందని భావిస్తున్నారు. ఈ భావనలో ఎంతటి సౌందర్యం ఉందో. ఇక్కడ భావించవలసిన లలితానామాలు వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. తారకాసుర సంహారానికి శివశక్తి కలిగిన బిడ్డ చేత అతను అతనికి మరణం ఉన్నదని, కాబట్టి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి జననం కొరకు అమ్మ యొక్క ఆ కనుదోయియే కనుబొమ్మలే ఆ విధంగా మన్మధుని యొక్క విల్లుగా భావించబడి శివుని శివశక్తుల కలయికకు నాంది కలిగింది అనేటువంటి ఒక ఉన్నతమైన ఆ యొక్క శక్తిని ఆవిర్భవించడం జరిగింది.
భ్రువౌ భుగ్నే భుగ్నే కించిత్ కించిత్ భువనభయ భువనభయ భంగ భంగ వ్యసనిని వ్యసనిని త్వదీయే త్వదీయే నేత్రాభ్యాం నేత్రాభ్యాం మధుకర మధుకర రుచిభ్యాం రుచిభ్యాం ధృతగుణం ధృతగుణం ధనుర్మన్యే ధనుర్మన్యే సవ్యేతర సవ్యేతర కరగృహీతం కరగృహీతం రతిపతే రతిపతే ప్రకోష్ఠే ప్రకోష్ఠే ముష్టౌ చ ముష్టౌ చ స్థగయతి స్థగయతి నిగూఢాంతరముమే నిగూఢాంతరముమే భ్రువౌ భుగ్నే కించిత్ భ్రువౌ భుగ్నే కించిత్ భువనభయ భువనభయ భంగవ్యసనిని భంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం త్వదీయే నేత్రాభ్యాం మధుకరరుచిభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధృతగుణం ధనుర్మన్యే ధనుర్మన్యే సవ్యేతర సవ్యేతర కరగృహీతం కరగృహీతం రతిపతే రతిపతే ప్రకోష్ఠే ముష్టౌ చ ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి స్థగయతి నిగూఢాంతరముమే నిగూఢాంతరముమే।
భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకరరుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతర కరగృహీతం రతిపతే ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. నలభై ఎనిమిదవ శ్లోకంలో అహహ సూతే సవ్యం, ఓ మాతా తవ నయనం సవ్యం, నీ యొక్క కుడికన్ను అర్కాత్మకతయ, అర్క అనగా సూర్యుడు, సూర్య స్వరూపమైనది, అందువలన అహహ సూతే పగటిని కలిగిస్తున్నది. తే వామం రజనీ నాయకతయ, నీ యొక్క ఎడమ కన్ను చంద్రుడవడం చేత త్రియామాం సృజతి రాత్రిని ఏర్పరుస్తున్నది. తృతీయా తే దృష్టి, నీ మూడవ దృష్టి అగ్ని సంబంధమైనది కాబట్టి దరదళిత హేమాంబుజ రుచి, హేమ అంబుజ రుచి, దరదళిత అరవిరిసిన హేమ బంగారు అంబుజ పద్మము కాంతి గల నీ యొక్క మూడవ దృష్టి దివస నిశయోహ పగటికి రాత్రికి అంతరచరీము నడుమునున్న సంధ్యను సమాధత్తే సంధ్యాం సమాధత్తే ఆ సంధ్యను చక్కగా నిర్మిస్తోంది. కుడికన్ను సూర్యస్వరూపమైనది పగటిని కలిగిస్తోంది. ఎడమ కన్ను చంద్రుడవడం చేత రాత్రిని ఏర్పరుస్తోంది. మధ్యలో ఉన్న నీ మూడవ నేత్రము అరవిరిసిన బంగారు పద్మము కాంతి కలిగి అగ్ని సంబంధమైనది కాబట్టి ఈ పగటికి రాత్రికి నడుమునున్న సంధ్యను చక్కగా నిర్మిస్తోంది. ఇందులోని లలితానామము త్రినయన.
అహః సూతే అహః సూతే సవ్యం సవ్యం తవ నయన తవ నయన మర్కాత్మకతయా మర్కాత్మకతయా త్రియామాం త్రియామాం వామం తే వామం తే సృజతి సృజతి రజనీనాయకతయా రజనీనాయకతయా। తృతీయా తే దృష్టిః తృతీయా తే దృష్టిః దరదళిత దరదళిత హేమాంబుజరుచిః హేమాంబుజరుచిః సమాధత్తే సమాధత్తే సంధ్యాం సంధ్యాం దివసనిశయో దివసనిశయోరంతరచరీం రంతరచరీం। అహః సూతే సౌవ్యం అహః సూతే సౌవ్యం తవ నయనమర్కాత్మకతయా తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా సృజతి రజనీనాయకతయా। తృతీయా తే దృష్టిః తృతీయా తే దృష్టిః దరదళిత దరదళిత హేమాంబుజరుచిః హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం సమాధత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం దివసనిశయోరంతరచరీం।
అహ సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా. తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం.
నలభై తొమ్మిదవ శ్లోకంలో అమ్మవారి యొక్క లక్షణాలతో ఉన్నటువంటి ఎనిమిది నగరముల నామములతో వ్యవహరించడానికి తగి ఉన్న అమ్మ కనుచూపు గురించి వివరించడం జరిగింది. అమ్మా, నీ కనుచూపు ఎనిమిది నగరముల నామములతో వ్యవహరించడానికి తగి ఉంది. విశాల అది విస్తారమైన విశాల నగరాన్ని, కళ్యాణి మంగళకరమైన కళ్యాణిని, స్ఫుట రుచి స్పష్టమైన కాంతి కలిగి, కువలయై అయోధ్య నల్ల కలువలచే జయించుటకు సాధ్యం కాని అయోధ్యాపురిని, కృపాధారా ధార కృపారసధారకు ఆధారమైన ధారానగరాన్ని, కిం అపి మధురా అనిర్వచనీయ మాధుర్యం చేత మధురాపురాన్ని, భోగవతిక భక్తులకు అభీష్ట భోగాల్నిచ్చే వైభవం కలిగి భోగవతిని, అవంతి రక్షణ చేత అవంతిని వ్యవహరించడానికి తగినది. ఈ ఎనిమిది లక్షణాలతో మించి ప్రకాశిస్తున్నది నీ
విశాలా విశాలా కళ్యాణి కళ్యాణి స్ఫుటరుచి స్ఫుటరుచి రయోధ్యా రయోధ్యా కువలయైః కువలయైః కృపాధారాధారా కృపాధారాధారా కిమపి కిమపి మధురా భోగవతికా మధురా భోగవతికా అవంతి అవంతి దృష్టిస్తే దృష్టిస్తే బహునగర బహునగర విస్తార విస్తార విజయా విజయా ధ్రువం ధ్రువం తత్తన్నామా తత్తన్నామా వ్యవహరణ వ్యవహరణ యోగ్యా యోగ్యా విజయతే విజయతే.
నలభై తొమ్మిదవ శ్లోకంలో ఓ తల్లి, దృష్టిస్తే నీ యొక్క కనుచూపు ఎనిమిది నగరముల నామములతో వ్యవహరించుటకు తగి ఉన్నది. అది ఎట్లనగా విశాల అది విస్తారమైన విశాల అనే నగరాన్ని, కళ్యాణి శుభప్రదమైన మంగళకరమైన కళ్యాణిని, స్ఫుట రుచి
అయోధ్యా కువలయైః స్పష్టమైన కాంతి కలిగి కువలయములు నల్ల కలువలచే జయించుటకు సాధ్యము కాక, ఆ యోధ్య అంటే సాధి జయించడానికి సాధ్యము కానటువంటిది అయోధ్యాపురిని, కృపాధారాధార కృపారసధారకు ఆధారమైన ధారా నగరాన్ని, కిం అపి ఇంకా మధురా అనిర్వచనీయ మధు మాధుర్యం చేత మధురా నగరాన్ని, భోగవతిక భక్తులకు అభీష్ట భోగాలనిచ్చే వైభవం కలిగి భోగవతిని, అవంతి రక్షణ చేత అవంతిని వ్యవహరించడానికి తగి ఉన్నది. ధ్రువం బహునగర విస్తార విజయ ఈ విధంగా ఎనిమిది నగరాల నామములతో శోభిల్లుతోంది. ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే ఈ విధంగా ఈ ఎనిమిది లక్షణాలతో మించి ప్రకాశిస్తోంది నీ దృష్టి. యాభైవ శ్లోకంలో ఓ తల్లి, కవీనాం సందర్భ సుకవీశ్వరుల యొక్క సందర్భ కవీనాం సందర్భ స్తబక మకరందైక రసికం సుకవీశ్వరుల రసవంతమైన రచనలు అనేటువంటి స్తబక పూల గుత్తులలోని మకరందైక రసికం మకరందంపై ఆసక్తిని కలిగి ఉన్నవి కర్ణయుగళం నీ చెవుల జంట. ఆ రసికతతోనే కడగంటి చూపుల నెపంతో కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కడగంటి చూపులనే నెపంతో తుమ్మెదల వంటి నీ రెండు కన్నులు ఆ చెవుల వరకు కూడా విస్తరించి వాటిని వదలలేకున్నాయి. ఈ రసాన్ని తాగాలన్నటువంటి ఆ మకరందంలోని రసం మీద ఆసక్తి కలిగిన తుమ్మెదల వలె ఈ కడగంటి చూపుల నెపంతో నీ రెండు కన్నులు కూడా చెవుల వరకు విస్తరించి వాటిని వదలలేకున్నాయి. తవ నవరసాస్వాద తరళౌ ఆ విధంగా నవరస ఆస్వాదనను మరిగిన ఆ రెండు కన్నులను చూసి అముంచంతౌ దృష్టవా ఆ విధంగా ఉన్నటువంటి ఆ కర్ణ ఆ నేత్రయుగళాన్ని చూసి అసూయా సంసర్గాత్ అసూయ చెంది అయ్యో నేను అలా చెవుల వరకు చేరలేకపోతున్నానే అని అసూయ చెంది అళిక నయనం కించిదరుణం ఆ నుదుటి మీద ఉన్న ఉన్న కన్నట కొంచెం ఎరుపెక్కిందంట.
ఎంత బాగుందండి, ఎంత మధురంగా ఉంది ఈ భావన. ఇందులో భావించదగిన లలితానామాలు కావ్యకళ, రసు రసజ్ఞ, రససేవధి.
కవీనాం సందర్భ కవీనాం సందర్భ స్తబక స్తబక మకరం దైకరసికం మకరం దైకరసికం కటాక్షవ్యాక్షేప కటాక్షవ్యాక్షేప భ్రమరకలభౌ భ్రమరకలభౌ కర్ణయుగళం కర్ణయుగళం అముంచం తౌ దృష్ట్వా అముంచం తౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తవ నవ రసాస్వాద తరళౌ తరళౌ అసూయా సంసర్గాత్ అసూయా సంసర్గాత్ అళికనయనం అళికనయనం కించిదరుణం.
కవీనాం సందర్భ స్తబకమకరం దైకరసికం కటాక్షవ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచం తౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గాత్ అళికనయనం కించిదరుణం.